డబుల్ రోడ్డు నిర్మాణం పనులు నత్తనడకన కొనసాగడంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని ప్రయాణికులు, వాహనదారులు వాపోతున్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం రామునిపట్ల గ్రామ శివారు నుంచి చిన్నకోడూరు వరకు నిర్మిస్తున్న రెండు వరుసల రోడ్డు నిర్మాణ పనులు నత్తనడకన కొనసాగడంతో ఇటీవల వర్షాలకు రోడ్డు మొత్తం గుంతలమయంగా మారింది. ఆ గుంతల్లో వర్షపు నీరు తరచుగా నిలిచిపోవడంతో ఇబ్బందులు తలెత్తడంతో పాటు చిన్న చిన్న ప్రమాదాలు జరుగుతున్నట్లు ప్రయాణికులు, వాహనదారులు ఆవేదన వ్యక్తం చేశారు. కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్లే ఈ పరిస్థితి నెలకొందని సంబంధిత అధికారులు ప్రత్యేక చొరవ తీసుకుని నిర్మాణ పనులు త్వరితగతిన పూర్తి చేయాలని కోరుతున్నారు.
మట్టి పోసిర్రు, మళ్ళీ తిత్తలేరు. అడ్డం పడుతున్నాం, గుర్ర అడ్డం పడ్డాయి, కాలు ఇరుగుతున్నాయి, జారి పడుతున్నాం. ఆ రోడ్డు ఇంకా మళ్ళీ సాయంత్రం మళ్ళీ దసరా అంటారు, ఇది అంటారు, అది అంటారు, ఇంకా ఏది తీయలేదు వరకు రోడ్డు అసలుకే తీయలే. ఆ మళ్ళీ రోడ్డు డాంబర్ పోయలే, తీసిర్రు. ఆ డాంబర్ తీసి మట్టి పోసిర్రు, అంత దిగబడుతుంది, మడుగులైనాయి. ఇక జారి పడుతున్నాం. ఇక బండ్లు వచ్చి మా గొర్రె తాకుతున్నాయి, కాలు ఇరిగిపోతున్నాయి, గొర్రె అన్నీ అవుతున్నాయి.